Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి. మీ పేరు?
ఆంజనేయరాజు.
ఏం చేస్తుంటారండి?
నేను మామూలుగా ఏజెన్సీ తరఫున రికవరీగా చేస్తూ ఉంటానండి.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
ఈ ప్రభుత్వ పరిపాలన అసలు చెప్పడానికి మాటలు రావట్లేదండి. అద్భుతంగా ఉంది. సువర్ణ పరిపాలన అంటే ఇదే పరిపాలన. ఈ ప్రభుత్వంలో ఎవరికైనా సరే, ప్రతి పేదవాడికైనా, పేదవాడి దగ్గర నుంచి రిచ్ కోటీశ్వరుడికైనా సరే ఎవరికి అందాల్సినవి వాళ్ళకి అర్హులైతే అన్ని ఫలాలు జగన్మోహన్ రెడ్డి గారు కులము మతము అని చూడకుండా, పార్టీలు అని చూడకుండా వాళ్ళకి అర్హత ఇచ్చేసి వాళ్ళకి ఆ లబ్ధి పొందేటట్టుగా ఇస్తున్నారు.
మరి అసలు ఈ పథకాలన్నీ కేవలం వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారు, పార్టీలు చూసే పథకాలు ఇస్తున్నారు అంటున్నారు కదండి.
అసలు కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, పార్టీలు చూడట్లేదండి. ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళకే ఇస్తున్నారు. రెండోది గ్రామ వాలంటీర్ వ్యవస్థ అండి. గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఎప్పటికైనా ఏ పార్టీ, రాజకీయ పార్టీ అయినా సరే ఈయన చూసి కాపీ కొట్టి ఇతర రాష్ట్రాల్లో ఈ గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేది తీసుకొని వస్తున్నారు. రెండు మూడు రాష్ట్రాల్లో కూడా ఈ గ్రామ వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ఆల్రెడీ అంతకుముందు tdp ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు అనేవి ఉండేయండి. ఈ జన్మభూమి కమిటీ అనేది వాళ్ళకి సంబంధించి, ఆ కులానికి సంబంధించి ఎవరైతే వాళ్ళకి ఉంటారో వాళ్ళకే ఆ అర్హత అనేది ఉండేది. నేను స్వయంగా చూశానండి. ఫలానా చోట జన్మభూమి కమిటీ పెట్టారు, ఫలానా వార్డులో పెట్టారు, అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకొని అక్కడ వెళ్తే అది ఆ పథకం ఇస్తారు. అప్లికేషన్ పెట్టుకోండి అంటే చాలామందికి అప్లికేషన్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ పూర్తి చేయాలి, ఏది అని తెలియక సగం వెళ్ళటం మానేసి ఉంటున్నారండి.
మరి నెక్స్ట్ మళ్ళీ జగన్ గారు గెలిచే అవకాశం ఉందండి అసలు?
తప్పకుండా అండి, నూటికి టూ హండ్రెడ్ పర్సెంట్, వందకి రెండు వందల పర్సెంట్ గెలుస్తారండి. ఆయన చేసిన సంక్షేమ పథకాలు ప్రతి పథకం కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి అవకాశం ఉంది.
మీరు పథకాలు ఇస్తున్నారు కానీ పథకాల పేరుతోటి ప్రజలకి పది రూపాయలు ఇచ్చేసి వంద రూపాయలు లాగేసుకుంటుంది ఈ ప్రభుత్వం అంటున్నారు కదండి. అన్ని రేట్లు పెంచేసి కరెంటు బిల్లులు కానీ ప్రతిదీ ప్రతి వస్తువు అసలు పేదవాడు కొనలేకపోతున్నాడు, తినలేకపోతున్నాడు అంటున్నారు కదండి.
ఇప్పుడు ఏమండి, అంతకుముందు చాక్లెట్ వచ్చేసి పావలా, లేకపోతే డైరీ మిల్క్ వచ్చి ఐదు రూపాయలు. ఇప్పుడు ఐదు రూపాయలది పది రూపాయలు అయింది. ఏది ఆ క్వాంటిటీ. అట్లాగే అప్ అండ్ డౌన్స్ అండి పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వాడికి ఆ పది రూ ఇప్పుడు అంతకుముందు రెండు మూడు సంవత్సరాల క్రితం మామూలుగా ఒక టాపీ మేస్త్రి కూలీ చేస్తే ఐదు వందలు, ఇప్పుడు ఎనిమిది వందలు. దానికి తగ్గట్టుగా బ్యాలెన్స్డ్గా పెరుగుతున్నాయి. కానీ ఈ పెరిగినాయి పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అని అదేదో ఒక మళ్ళీ డౌన్ అయినప్పుడు చెప్పరు కదండి. ధరలు తగ్గినప్పుడు చెప్పట్లేదు కదా, పెరిగినప్పుడే పెరుగుతున్నాయి అని అంటున్నారు. వీడికి ఇక్కడ ఇటు ఆదాయం పెరుగుద్ది, అటు ధరలు పెరుగుతున్నాయి, ఈక్వల్ అవుతుంది. సామాన్య మానవుడు ఎక్కడ ఇబ్బంది పడట్లేదు. కరెంటు బిల్లులు తగ్గించలేదు, కరెంటు బిల్లులు కూడా అట్లాగే ఉన్నాయి. గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు పెంచారు, గ్యాస్ బిల్లులు పెంచారు. గత ప్రభుత్వంలో కూడా tdp హయాంలో అట్లాగే అన్నీ పెరిగినాయి.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎలా ఉందండి? ఆయన గడప గడపకి తిరుగుతున్నారా? అసలు ఆయన ఎలాంటి అభివృద్ధి చేశారండి తెనాలిలో?
ఎమ్మెల్యే గారు గడప గడపకి అనేది టూ టైమ్స్ చేశారండి. మొత్తం తిరగటం, అన్ని సమస్యలు అడిగి వెంటనే అప్పటికప్పుడు పరిష్కారం చేసి చేయటం. తర్వాత ఒక ట్యాంక్ బండ్ ఒకటి పెట్టారు మహనీయులకి అవి పెట్టడానికి, ఆ ట్యాంక్ బండు. తర్వాత సిగ్నల్ వ్యవస్థ, సిగ్నల్ తెనాలికి సిగ్నల్ కూడా ఈ ఈ లేటెస్ట్గా ఆ సిగ్నల్ అనేది తీసుకొచ్చారండి.
అవును.
ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా జనాలకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
మళ్ళీ నెక్స్ట్ శివన్న గారు ఇక్కడ గెలిచే అవకాశం ఉందండి?
తప్పకుండా అండి, తప్పకుండా గెలుస్తారు. శివన్న చేసిన మంచి పనులు, ఆయన అందరితో కలుపుకోబోయే మనస్తత్వం, ఎవరు ఎక్కడ కనపడినా సరే ఆప్యాయంగా పలకరించి బాగున్నావా అని అందరిలో బాగా కలుపుగోలుతనంగా ఉండటం వలన, అన్ని మంచి పనులు చేయటం వలన తప్పకుండా మన లోకల్ శివన్న వారు మళ్ళీ ఎమ్మెల్యే అవుతారండి. లోకల్ కాబట్టి అది ఫ్రెచ్చింగు, సంక్షేమ పథకాలు అవన్నీ ఉంది అభివృద్ధి చేసి దానికి తప్పకుండా మళ్ళీ శివన్న ఎమ్మెల్యేగా అవుతారు.
ఓకే.